తలలు వంచండి. మనం ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగలటి మా తండ్రి, దయగల మహారాజా, అబ్రహాం, ఇస్సాకు, యాకోబు లేనటువంటి మా పితరులు దేవ, షద్రకు, మెషక్, అబేద్నెగోను వారి దేవా నాయన, దానియేలు యొక్క దేవా, నీకే నాయన నీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగోనైనా ఉదయకాల సమయం మొదలుకొని తండ్రి ఈ రాత్రికాల సమయం వరకు ఎంతగానో మీ దయరెక్కల చాటున భద్రపరిచి తండ్రి మీ కృప కాపుదల దయచేసి తండ్రి మీ సన్నిధులనైనా ఈ రాత్రికాల సమయంలో మోకరిల్లి ప్రార్థన చేయుటకు మీరు ఇచ్చినటువంటి సమయాన్ని, అవకాశాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. ఆత్మల కాపరియు అధ్యక్షుడైనటువంటి వాడా నీకే మహిమ. గొర్రెల కొరకు ప్రాణం పెట్టినటువంటి వాడా మీకే స్తుతి. మంచి కాపరి నీకే మహిమ. మా ప్రధాన కాపరి మీకే స్తోత్రం. గొర్రెల యొక్క గొప్ప కాపరి అయినటువంటి యేసు మీకే స్తోత్రం. వాక్యమై ఉన్నటువంటి మా దేవా నీకే స్తుతి. స్వస్థపరచు వాడమైనటువంటి మా తండ్రి నీకే మహిమ. బలమైన స్వరము గల మా దేవా నీకే స్తోత్రం. స్తోత్రార్హుడు అయినటువంటి మా ప్రభువా మీకే స్తుతి. నా ఆశ్రయ దుర్గమైనటువంటి మా దేవా నీకే ఘనత. జీవ మార్గమై ఉన్నటువంటి మా ప్రభువా నీకే స్తోత్రం. దుర్గమై ఉన్నటువంటి మా ప్రభువా మీకే స్తుతి. దీర్ఘశాంతము గల మా ప్రభువా మీకే స్తోత్రం. పూజ్యనీయుడైనటువంటి మా తండ్రి మీకే స్తుతి. అధిక స్తోత్రములు నొందదగినటువంటి మా ప్రభువా మీకే ఘనత. మా కా మాకు ఆశ్రయముగా ఉన్నటువంటి మా దేవా నీకే మహిమ. ఆకాశము కంటే అత్యున్నతుడమైనటువంటి మా దేవా నీకే స్తోత్రం. జీవాధిపతి అయినటువంటి మా దేవా నీకే స్తుతి. వాక్యమై ఉన్నటువంటి మా దేవా నీకే ఘనత. ఆలోచనకర్తయగు మా ప్రభువా మీకే స్తుతి. వాక్యమై ఉన్నటువంటి మా దేవా మీకే ఘనత. పరిశుద్ధుడా, రాజులకు రాజా నీకే మహిమ. ప్రభులకు ప్రభా మీకే స్తుతి. సైన్యములకు అధిపతి మా దేవా నీకే స్తోత్రం. సముద్రం దాటి రాజాలకు ఉన్నట్లు ఇసుకను సరిహద్దుగా నిర్ణయించినటువంటి మా తండ్రి నీకే స్తోత్రం. ఆ పది ముక్కులు వాడా నీకే స్తోత్రం. మా ప్రార్థన ఆలకించువాడా నీకే స్తోత్రం. మా ప్రార్థనకు జవాబు దయచేసిన వాడా నీకే స్తోత్రం. నాయనా మా ప్రార్థనను నాయన అడ్డగించే ప్రతి అంధకార శక్తులను నాయన మా కాళ్ళ క్రింద చితకతొక్కించినటువంటి మా దేవా నీకే మహిమ, మీకే ఘనత. పరిశుద్ధుడా, ప్రేమమయుడా తండ్రి, మా అపరాధముల చేతను మా పాపముల చేతను తండ్రి నాయన మేము చచ్చిన వారమై లోకమందు పడి ఉండగా తండ్రి మీ ప్రియ కుమారుణ్ణి పంపించి తండ్రి అంధకార సంబంధమైన అధికారంలోంచి మమ్మల్ని విడుదల చేసి తండ్రి నాయన మీ యొక్క రాజ్య నివాసులుగా మమ్మల్ని చేసి మీతో పాటు నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి తండ్రి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నాయన. ఇదిగో తండ్రి సార్వత్రిక సంఘముగా నాయన మేమందరము కూడా తండ్రి ఇదిగో నాయన తండ్రి మా మా భార్య బిడ్డలు మా కుటుంబ సభ్యులు తండ్రి ఇదిగో నాయన ప్రతి ఒక్కరము కూడా తండ్రి మీ సన్నిధిలో నాయన ప్రతి ఒక్కరము తండ్రి మేమంతా నాయన మీ సన్నిధిలో పాపము చేసినటువంటి వారమే నాయన. మా తల్లి గర్భాన పడినది మొదలుకొని నాయన ఇప్పటి వరకు మాట వలన, నాలుక వలన, క్రియల వలన, చేతుల వలన, ఆలోచనల వల్ల అనేక విషయాల్లో పాపం చేసి ఉన్నాం నాయన. మా పాపములన్నీ మన్నించమని తండ్రి ఇదిగోనైనా కీర్తన గ్రంథము నూట మూడు నైనా తండ్రి పన్నెండు పదకొండులో పదమూడులో సెలవిచ్చిన రీతిగా నాయన పడమటకు తూర్పు ఎంత దూరమో కీర్తన గ్రంథము తండ్రి ప నూట మూడు పన్నెండులో సెలవిచ్చినట్టు పదమట పడమటకు తూర్పు ఎంత దూరమో ఆయన మనం అతిక్రమంలో అంత దూరపరిచి ఉన్నాడు తండ్రి. తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గాని వారి ఎడల జాలిపడినని నాయన మీరు లేఖనాల్లో సెలవిచ్చిన రీతిగా నా ప్రభువా మా పాపములన్నీ మన్నించండి నాయన. మా పాపములకు విముఖుడవు కమ్మని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. ఇదిగో తండ్రి మా పాపములన్నీ మీ సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడుతున్నామయ్యా. అయ్యా మా పాపములన్నీ మన్నించండి అయ్యా. అయ్యా మీ రెక్కల చాటున భద్రపరచండి అయ్యా. అయ్యా తండ్రి ఇదిగోనైనా మీ కృప చొప్పున మమ్మల్ని కరుణించమని నాయన, మీ వాత్సల్యము చొప్పున మా బాహుల్యము నాయన, మీ వాత్సల్య బాహుల్యము చొప్పున తండ్రి మా అతిక్రమలు తుడిచివేయమని తండ్రి, మా దోషములన్నీ పోవునట్లు మమ్మల్ని బావుగా కడిగి పవిత్రపరచమని, ఇస్సోపుతో మా పాపలను పరిహరించమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి నాయన ఈ నాయన ఈ రాత్రికాల సమయంలో తండ్రి నాయన మీ సన్నిధిలో నాయన ఇగో తండ్రి నాయన ఇగో తండ్రి మా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా నిజమే తండ్రి, మా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ప్రజని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ఆయన ఇగో నాయన ప్రపంచంలో ప్రపంచంలో ఉన్న దేశముల కొరకు తండ్రి నాయన ఇంకో నాయన మా రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రతి గ్రామముల కొరకు తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా తండ్రి ఇదిగో నాయన ఇగో నాయన అధికారులనే కానీ పోలీస్ ఆర్మీ నేవీ శాఖల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళే కానీ నాయన ప్రతి ఒక్కరిని కూడా తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్నారు. అందరికీ తండ్రి మారు మనసును దయచేయమని అడుగుచున్నాం నాయన. బండలాంటి రాతి హృదయాలు తీసివేసి మెత్తని మాంస హృదయాలు వారికి అనుగ్రహించమని అడుగుచున్నామయ్యా. సర్వోన్నతుడా ఇగో నాయన మీ సన్నిధిలో మాకు అందరికీ కూడా తండ్రి నాయన నాయన నీవే దేవుడవని తండ్రి మేమందరం గుర్తిరినట్లు అట్లా కృప మాకు దయచేయమని అడుగుచున్నాం తండ్రి. తండ్రి ఇగోనైనా తండ్రి ఇగోనైనా మమ్మల్ని అందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని తండ్రి పోలీస్ ఆర్మీ నేవీ శాఖలో పనిచేస్తున్నటువంటి వారిని కానీ కూలి పని చేస్తున్నటువంటి వారిని కానీ రైతుల్ని కానీ ప్రతి ఒక్కరిని తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని తండ్రి మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద ఉండునుగాక. మా చేతి పనులు మాకు స్థిరపరచము నాయన, మా చేతి పనిని మాకు స్థిరపరచము తండ్రి. నిజమే తండ్రి, కూలి పని చేస్తున్న వారిని ప్రతి ఒక్కరి చేతి పనులను స్థిరపరచమని దీవించమని అర్థిస్తున్నామయ్యా. అయ్యా అయ్యా వేటగాని ఉరిలో నిన్ను రక్షించావు తండ్రి, అందును బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన మా ప్రవర్తన సరిగా ఉండినట్లు నాయన సహాయము చేయండి నాయన. ఇక తండ్రి మీ ప్రియకుమారుడు రాకడలో తండ్రి మేము తొంద ప్రియ కుమారుడు రాకడలో మేమందరం మీ సన్నిధి చేరినట్లు అట్టి కృపను అట్టి ధన్యతను మాకు దయచేయమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి ఇదిగో నాయన తండ్రి ఇదిగోనైనా మా కన్ను అభ్యంతరపరిచినట్లు తండ్రి తండ్రి పిరికి వేయడానికి కావలసినటువంటి కృపా కాపుదలు దయచేయండి అయ్యా. నిజమే తండ్రి ఇదిగోనైనా ఆత్మ విషయమే దీని లేని వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని సెలవిస్తున్నావు కదా నాయన. మేము ఆత్మ విషయమైనటువంటి నాయన తండ్రి అనుకువ కలిగి తండ్రి మేము నాయన నాయన ఏ విధమైన దానికి హెచ్చించపోకుండానట్లు నాయన నాయన మేము తగ్గు వాటి మీదే మనసు పెట్టినట్లు నాయన మేము ఆత్మ విషయమే దీనులై ఉండినట్లు సహాయం చేయండి అయ్యా. అయ్యా దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడతారని సెలవిస్తున్నావు కదా తండ్రి. నీతి నిమిత్తం హింసింపబడేవారు ధన్యులు, వారే ఆకలి దప్పులు గలవారు ధన్యులు అని నీవు సెలవిస్తున్నావు కదా తండ్రి. ఇక నేను సాత్వికుల ధన్యులు భూలోకం స్వతంత్రించుకున్నదని సెలవిస్తున్నావు కదా తండ్రి. మేమందరము తండ్రి మీ ఆత్మానుసారంగా నడిచినట్లు నాయన మేము నీతి కొరకు ఆకలి దప్పులు కలవారై ఉండినట్లు నాయన సహాయము చేయండి. సాత్వికులు ధన్యులని సెలవిస్తున్నావు కదా నాయన, వారు భూలోకాన్ని స్వతంత్రించుకున్నదని సెలవిస్తున్నావు నాయన. సాత్వికం కలిగి ఉండినట్లు సహాయం చేయండి. మరి ముఖ్యముగా తండ్రి నాయన ఇగో నాయన సమాధానం పరచువారు ధన్యులని సెలవిస్తున్నావు నాయన. ఇదిగో తండ్రి నాయన అనేక మంది బిడ్డలను తండ్రి మీతో సమాధానపరచుటకు కావలసినటువంటి సమయోచితమైన జ్ఞానం మాకు దయచేయండి నాయన. ఇగో నాయన తండ్రి మీ సన్నిధిలో నాయన ఇగో తండ్రి మేమందరము నాయన నిందారహితులుగా పరిశుద్ధులుగా బ్రతికి తండ్రి మీరున్న లోకానికి రావడానికి కావలసినటువంటి కృపా కాపుదల మాకు దయచేయమని అడుగుతున్నాను నాయన. మీ చిత్తానుసారముగా తండ్రి మేము బ్రతికినట్లు సహాయం చేయమని, మీరు రెక్కల చాటున మమ్మల్ని అందరినీ భద్రపరచమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా ఇగో తండ్రి నాయన మీ సన్నిధిలో మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యో తండ్రి పరిశుద్ధుడా, ప్రేమమయుడా, కృపామయుడా తండ్రి, ఇగో నేను ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ఉద్యోగాల వారికి అనుగ్రహించమని అడుగుతున్నామయ్యా. అయ్యా తండ్రి ఇగో నేను పెళ్ళిళ్ళ కొరకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని ఇక నేను వాక్యం ఎరిగిన మా బిడ్డలను ఆడబిడ్డలకు దయచేయండి, ఆడబిడ్డలకు వాక్యం ఎరిగిన మా బిడ్డలను దయచేయండి. మీ సన్నిధిలో వారి నిందారహితులుగా పరిశుద్ధులుగా బ్రతున్నట్లు నాయన అట్టి కృపను అట్టి ధన్యతను ప్రతి బిడ్డకి దయచేయమని, సార్వత్రిక సంఘంలో ఏ సమస్యలు ఉన్నా, ఏ ఇబ్బందులు ఉన్నా, ఏ బాధలు ఉన్నా బిడ్డలు ప్రతి ఒక్కరిని విడిపించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి ఇక నేను అక్రమ సంబంధాలను శరీర ఆశల్లోనూ ఉన్నవారిని విడిపించమని అడుగుతున్నామయ్యా. అయ్యా ఎందరో బిడ్డలయ్యా అయ్యా తండ్రి ఇక నేను మొబైల్ చూస్తూ అశ్లీల చిత్రాలు చూస్తూ తండ్రి ఇక నాయన తండ్రి నాయన తన జీవితాన్ని నాశనముఖ వైపు నడిపిస్తున్న నడుస్తు నడుస్తున్నటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన. అటువంటి బిడ్డలందరికీ నాయన మీ కృప, మీ కాపుదల, మీ సన్నిధి తోడుంచమని అడుగుతున్నాం తండ్రి. మేమందరం ఆత్మీయంగా ఎదగడానికి సహాయం చేయండి అయ్యా. అయ్యా మీ సన్నిధిలో పరిశుద్ధులుగా బ్రతుకుట మాకు నేర్పించండి అయ్యా. ప్రతిదినము వాక్యము ద్వారా మాతో మాట్లాడండి అయ్యా. వాక్య జ్ఞానమునకు మాకు సహాయం చేయండి అయ్యా. అయ్యా మాకు జ్ఞానము కొద్దిగా ఉన్నదయ్యా, జ్ఞానం మాకు దయచేయండి అయ్యా. ప్రతిరోజు ప్రతిరోజు తండ్రి ప్రతి దినము మీ సన్నిధిలో ప్రార్థన చేయుటకు మిమ్మల్ని స్తుతించుటకు మాకు నేర్పండి అయ్యా. అయ్యా కీడుల నుంచి మమ్మల్ని తప్పించండి అయ్యా. మీ పరిశుద్ధాత్మను మా పేరు కుమ్మరించండి అయ్యా. ప్రార్థనాత్మతోను మనసు ప్రార్థన ఆత్మతో ప్రార్థన ఆత్మతోను మనసుతోను ప్రార్థన చేయటం మాకు నేర్పించండి అయ్యా. అయ్యా మీకు విరోధమైనటువంటి నాయన నాయన వే చేరే చేదైనా వేరేదైనా మొలిచి ఉంటే పెరికి వేయండి నాయన. నిజమే తండ్రి, దానియేలు గ్రంథంలో దానియేలు గ్రంథంలో బెల్షెజర్ గురించి నాయన మీరు ఎన్నో మాటలు రాసి ఇచ్చా రాసి ఉంచారయ్యా. నిజమే తండ్రి, ఇగో నాయన తండ్రి నాయన గర్వపడ్డ వల్ల గడ్డి తినిపించారు నాయన. కుమారుడైనటువంటి బెల్షెజరు తండ్రి ఇదిగో నాయన తన విగ్రహాల జోలుకు పోతూ నాయన వాళ్ళు స్తుతిస్తూ నాయన మీ మందిరంలో ఉన్నటువంటి నాయన ఆ రకమైనటువంటి ఆ బంగారు వెండి ఆ వెండి ఏంటంటే ఆ పనిముట్లతో తండ్రి వాళ్ళు ద్రాక్షారసం పోసి త్రాగుతూ ఉంటే తండ్రి ఇగో నాయన వారిని తూచివేసే తూచివేసి నాయన నాయన నీవు ఆయనకు కాలాన్ని ముగించావయ్యా. నిజమే తండ్రి, ఈ గ్రంథాలలో ఉన్నటువంటి మీ లేఖనాలన్నీ మేము గ్రహిస్తుండగా తండ్రి నాయన ఇవన్నీ మేము చదువుతూ ఉండగా మేము ధ్యానించుండగా నిజమే తండ్రి ఈ సంగతులు దృష్టాంతముగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకే వ్రాయబడినని తండ్రి మీ లేఖనాలన్నీ మేము అర్థం చేసుకుని చూడడానికి మీరు చూపించినట్టు కృపను బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నాయన. అలాగే తండ్రి బీదలను, చిన్నపిల్లలను, వృద్ధులను, అనాథలను, కూడుగుడు లేక బాధపడుతున్న ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని తండ్రి, తండ్రి లేని వారికి నలిగిన వారికి న్యాయము తీర్చుటకై తండ్రి నీ వారి హృదయంలో స్థిరపరిచితివి. చెవియొగ్గి నాయన మా ప్రార్థన ఆలకించి నాయన మీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచావయ్యా. అయా యెహోవా మీ మాటలు పవిత్రమైనవి నాయన నాయన అవి మట్టి మూసలో ఏడు మార్లు కడిగి ఊదంతా వెండి అంత పవిత్రములు తండ్రి. నిజమే నాయన, నీ వాక్యము పాదములకు దీపమును మా త్రోవలకు వెలుగై ఉన్నది తండ్రి. నాయన ఇదిగో తండ్రి, అట్టి కృపను అట్టి ధన్యతను మాకు దయచేసి తండ్రి మీరు నడిపిస్తున్నటువంటి విధానాన్ని బట్టి మీకే స్తోత్రం నాయన. యెహోవా తండ్రి, ఇదిగోనైనా నిన్ను ఆశ్రయించిన వారిని నువ్వు విడిచిపెట్టువాడు కావా తండ్రి, విడిచిపెట్టువాడు కావు నాయన. ఇంకో నాయన ఇగో తండ్రి, ఇదే అనుకూల సమయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం నాయన, ఇదే రక్షణ దినమని వేడుకుంటున్నాను నాయన. ఇగో తండ్రి, కాలమును బట్టి చూస్తే బోధకులై ఉండవలసి ఉండగా మొదటి పాఠం మరి ఒకరు బోధించవలసిన పరిస్థితి తండ్రి ఇదిగో నా సార్వత్రిక సంఘంలో కనబడుచున్నదయ్యా. అటువంటి బిడ్డలందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా అయ్యా తండ్రి, అందరికీ జ్ఞాన హృదయం దయచేయండి నాయన. మీ ప్రియకుమారుడు రాకడలో మేమందరము ఎత్తబడడానికి కావలసినటువంటి కృపా కాపుదల మాకు దయచేయండి నాయన. ఇదిగో భూమాకాశములు సృజించినటువంటి యెహోవా చేత మీరు ఆశీర్వదించబడిన వారు అని మేము చెప్పు అని మమ్మల్ని గురించి నాయన వినివారు చెప్పుకునేలాగిన అట్టి కృపను దయచేయండి నాయన. ఇదిగోనైనా ప్రధానులతో ప్రధానులతో తన ప్రజల ప్రజలతో వారు కూర్చుండబెట్టట్టుగా వారి నేల నుండి దరిద్రులు లేవనెత్తువాడు, పెంట కుప్పలేని బీదలు పైకెత్తువాడని లేఖనంలో మీరు సెలవిచ్చిన రీతిగా నిజమే తండ్రి, ఏమాత్రం ఎన్నిక లేనటువంటి మాకు తండ్రి మీ జ్ఞానాన్ని ఇచ్చావయ్యా. అయ్యా మిమ్మల్ని స్తుతించే భాగ్యం ఇచ్చావయ్యా. అయ్యా మీ గురించి జ్ఞానాన్ని తండ్రి మీ ఆలోచన సభలో చేరే భాగ్యం మాకు అనుగ్రహించి తండ్రి మీ పక్షాన మాట్లాడడానికే మమ్మల్ని ఆయన మీ పరిశుద్ధాత్మతో అభిషేకించి నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా సహాయం చేయండి నాయన. ఏ విధమైనటువంటి నాయన సాతాను తంత్రంలో పడిపోకున్నట్లు నాయన మీ కృప కాపుదల దయచేయండి అయ్యా. అయ్యా మీ రెక్కల చాటున పరిచే దయచేయండి అయ్యా. తండ్రి పరిశుద్ధుడ, అనేక మంది దీర్ఘ దీర్ఘకాలిక వ్యాధులతో దీర్ఘకాలక కాల వ్యాధులతో బాధపడుతున్నారయ్యా. ఎందరో గుండె సమస్యలు, కిడ్నీ సమస్యలు, బీపీ, షుగర్, హార్ట్ అటాక్ వంటి అనేక రకాల వ్యాధులతో బాధపడుతున్నారు తండ్రి. వారిని అందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని స్వస్థపరచమని అడుగుతున్నామయ్యా. అయ్యా బెతెస్ది కోనేటి దగ్గర తండ్రి దీర్ఘకాలపు వ్యాధితో బాధపడుతున్న వారిని ఏ విధంగా స్వస్థపరిచావో అట్టి రీతిగా తండ్రి మీ కృపా కాపుదల ఉంచి తండ్రి బిడ్డలకు స్వస్థత పరచమని అడుగుతున్నామయ్యా. నిజమే నాయన. ఇంకో తండ్రి యాకోబు ఐదు పదిహేనులో విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును, ప్రభు అతను లేపును, అతను పాపం చేసిన వాడైతే పాప క్షమాపణ ఉందురని నీవు లేఖనాల్లో సెలవిచ్చావు కదా నాయన. మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా మొబైల్లో ఎక్కువ సమయాన్ని వృధా చేసుకోకుండా, మొబైల్ ద్వారా అనేక పాపంలో పడిపోకుండా, ఆయన చెడు అలవాట్లకు బానిస అవ్వకుండా తండ్రి కూలి పని కూలి పని చేస్తున్న వారిని అందరినీ మీ దయరకల చాటున భద్రపరచమని, కృపా కాపుదల దయచేయమని యవ్వన బిడ్డలకు అందరికీ మీ సన్నిధి మీ కృప మీ కాపుదల దయచేయమని వేడుకుంటూ తండ్రి ప్రార్థనతో ఏకీభిస్తున్నటువంటి ప్రతి బిడ్డని నాయన, ప్రతి కుటుంబాన్ని, our God channel ఉన్నటువంటి ప్రతి సబ్స్క్రైబర్ని, వారి కుటుంబాలని తండ్రి మీ ప్రియకుమారుడు రాకడలో మేమందరం ఎత్తబడడానికి కావలసిన సిద్ధపాటు మాకు దయచేసి మమ్మల్ని నడిపించమని వేడుకుంటూ తండ్రి ఇదిగోనని సమస్త ప్రార్థన మీ ప్రియకుమారుడును మా ప్రభువును లోకరక్షకుడును జగత్రక్షకుడు అన్ని నామాల కంటే పైన మనటువంటి యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామాన్ని బట్టి ప్రార్థన సమర్పించే అవి పొంది ఉన్నామని నమ్ముచున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం.